ఎన్నో పోరాటాల ద్వారా సాధించుకున్న కార్మిక చట్టాలను కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రద్దు చేస్తోందని కార్మిక సంఘాల నాయకులు అన్నారు. కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తూ పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకువస్తుందని విమర్శించారు. మంగళవారం నల్గొండ పట్టణంలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో పలు కార్మిక సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడారు. దేశ సంపదను అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులకు కేంద్ర ప్రభుత్వం దోచిపెడుతుందని ఆరోపించారు. మరోవైపు కార్మికులను కేంద్ర ప్రభుత్వం చిన్నచూపు చూస్తూ వారితో వెట్టిచాకిరీ చేయించేలా చట్టాలను మారుస్తోందని విమర్శించారు. అనేక ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేస్తూ అందులో పనిచేసే వారికి ఉద్యోగ భద్రత లేకుండా చేస్తుందని మండిపడ్డారు. యూపీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకానికి ప్రస్తుత బడ్జెట్లో నిధులు తగ్గించి దానిని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నాలు చేస్తోందని విమర్శించారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు నిర్వహించే ఒకరోజు సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. మీడియా సమావేశంలో I N T U C, C I T U, A I T U C, B R S K V, I F T U కార్మిక సంఘాల నేతలు అంబటి సోమన్న, తుమ్మల వీరారెడ్డి, పల్లా దేవేందర్ రెడ్డి, ఆచారి చినపాక లక్ష్మీనారాయణ, నూనె రామస్వామి, ఎండి మొయినుద్దీన్, సుంకిశాల వెంకన్న, కెఎస్ రెడ్డి, నరసింహ తదితరులు ఉన్నారు.
కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానం నిరసిస్తూ జూలై తొమ్మిదో తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని నల్లగొండలోని అన్ని కార్మిక సంఘాలు సంయుక్త సమావేశం ఏర్పాటు చేసి ఈ నల్లగొండ జిల్లాలో కూడా తొమ్మిదో తారీఖు నాడు సార్వత్రిక సమ్మె జయప్రదం చేయడం కోసం ప్రణాళిక రూపొందించడం జరిగింది. నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత విచ్చలవిడిగా కార్మిక చట్టాలను మొత్తం కూడా మార్చివేస్తూ పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మిక చట్టాలు మార్చి కార్మికులు సమ్మె చేసే హక్కు లేకుండా, సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, వేతనాల కోసం కొట్లాడే హక్కు లేకుండా చట్టంలో సమూలమైన మార్పులు తీసుకొని వచ్చారు. ఎన్నో సంవత్సరాలుగా బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలోనే ఎనిమిది గంటల పని విధానం చట్టం తీసుకుని కనీస వేతనాల చట్టం తీసుకుని వస్తే దాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా మార్చే ప్రయత్నం చేస్తూ పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చి ఇప్పటికే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల పని విధానం వేస్తూ కూడా అమలు చేయడం చాలా దారుణమైన విషయం. దీనికి వ్యతిరేకంగా అదేవిధంగా కార్మిక హక్కుల ప్రయోజనాల కోసం ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా రేపు తొమ్మిదో తారీఖు నాడు జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి నల్లగొండ జిల్లా కార్మిక లోకానికి అన్ని కార్మిక సంఘాల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా పది కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి జాతీయ సమ్మె జూలై తొమ్మిదిన జయప్రదం చేయాలని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా కార్మిక సంఘాల సంయుక్త సమావేశంలో పిలుపునిస్తా ఉన్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడవసారి కార్మిక హక్కుల్ని కాలరాచే విధంగా కార్మిక చట్టాలన్నింటినీ కుదించి నాలుగు కోడ్లుగా తీసుకొచ్చేటువంటి బిల్లుని ఈరోజు మళ్ళీ ముందుకు తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని మరొకసారి భంగపరిచే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మరొక వైపున కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడే విధంగా ఈ చట్టాల్ని మార్చి ఈరోజు హక్కుల్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో కార్మిక సంఘాలన్నీ కలిసి పదే పదే బీజేపీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం, మోడీకి విజ్ఞప్తి చేసినాం. ఈరోజు ఇటువంటి కార్మిక హక్కు హక్కులన్నింటినీ భంగపరుస్తున్న నేపథ్యంలో ఉపసంహరించుకోవాలని చెప్పేసి పదే పదే విజ్ఞప్తి చేశాం. వాస్తవంగా మే ఇరవయో తేదీన జాతీయ సమ్మె జరపాలి. కానీ ఈ దేశానికి ఈరోజు ఉగ్రవాదులు ఎక్కడైతే వచ్చి ఈరోజు దేశ పౌరుల్ని ఈరోజు మట్టు పెట్టడం అనేది జరిగింది. దానికి వ్యతిరేకంగా ఆ రోజు నరేంద్ర మోడీ పోరాడుతున్నాడు అని అంటే కార్మిక సంఘాలన్నీ కలిసి సమ్మెను విరమింపజేసి యుద్ధం చేయాలని చెప్పేసి ఈరోజు మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ ఈరోజు ట్రంప్కు లొంగిపోయి, ఈరోజు అమెరికాకు లొంగిపోయి ఈరోజు నరేంద్ర మోడీ ఈ యుద్ధాన్ని ఆపేసి మళ్ళీ వాళ్ళకు దాసోహం అనే విధంగా ఆత్మాభిమానాన్ని చంపేసుకున్నాడు. నూట నలభై కోట్ల మంది ప్రజల ఆత్మాభిమానాన్ని దెబ్బతీశాడు. ఈయన దేశభక్తి గురించి ఈరోజు పదే పదే వల్లిస్తున్నాడు. ఇటువంటి వాళ్ళు యుద్ధం చేయనప్పుడు వీళ్ళు చెప్పే మాటలన్నీ కూడా ఈరోజు ప్రజలు నమ్మాల్సిన అవసరం లేదని చెప్పేసి అనిపిస్తుంది. అందుకే మరొకసారి నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి జూలై తొమ్మిదవ తారీఖున జరిగే జాతీయ సమ్మెలో ప్రజా సంఘాలు అట్లాగే కార్మిక సంఘాలు కలిసి దేశంలో ధరల పెరుగుదల, నిరుద్యోగం, పేదరికం ఇట్లాంటివన్నీ, ఉపాధి హామీ చట్టాన్ని కుదించడం ఇవన్నీ కూడా ఈ బిల్లులో పెట్టారు. రైతాంగానికి ఉపయోగపడేటువంటి ఎంఎస్పి మద్దతు ధరను కూడా విస్మరించారు. ఇవన్నీ కలిపి దేశవ్యాప్తంగా జరుగుతున్న జూలై తొమ్మిదిన జరిగే జాతీయ సమ్మెను జయప్రదం చేయాలని ఈరోజు పారిశ్రామిక రంగంలో కావచ్చు, అట్లాగే అసంఘటిత రంగ కార్మికులు కావచ్చు, స్కీమ్ వర్కర్స్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, అన్ని రకాలుగా ఈ అసోసియేషన్లందరూ ఈ సమ్మెలో పాల్గొని నరేంద్ర మోడీ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక ఉద్యమాలను అణిచిపెట్టడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం కంకణం కట్టుకుని ఉంది. ఇవాళ పాకిస్తాన్ మీద యుద్ధం యుద్ధం చేయడానికి బదులు ట్రంప్కు సరెండర్ అయ్యి ఈ దేశం కార్మిక వర్గాన్ని అబాస్ పాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ దేశంలో అనేక సంవత్సరాలుగా, దశాబ్దాలుగా పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను సైతం నాలుగు కోళ్లుగా విభజించి కార్మికులను అణిచిపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం పైన జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా ఈనాడు భారతదేశ వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కలిసికట్టుగా నరేంద్ర మోడీ పైన, బీజేపీ ప్రభుత్వం పై పైన యుద్ధం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులు మనం ఉన్నాం. ఈ పరిస్థితుల్లో కార్మిక వర్గం పైన జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా జూలై తొమ్మిదో తారీఖు నాడు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మిక వర్గ సంఘ సమ్మెలో అందరు కార్మికులు, కార్మికేతరులు, ఉద్యోగులు, అన్ని అన్ని సంఘాలు, అన్ని వర్గాల ప్రజలు కూడా పాల్గొని సమ్మెను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
కేంద్రంలో మూడోసారి అధికారంకి వచ్చినటువంటి బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం కార్మిక చట్టాలని రద్దుపరుస్తూ గతంలో ఎన్నో పోరాటాల ద్వారా ఎన్నో త్యాగాలతోటి సాధించుకునే చట్టాలని ఈనాడు కారాస్తూ ఎనిమిది గంటల పని విధానాన్ని మరి ఈనాడు కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితం చేస్తూ మరి పదకొండు గంటల పని విధానాన్ని కొన్ని రాష్ట్రాల్లో అమలు పరచడానికి ప్రయత్నం చేస్తుంది. అంతేకాకుండా ఈ దేశ సంపదను కార్పొరేట్ శక్తులు ఆదాని అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులకి దేశ సంపద దోచిపెడుతూ మరి కార్మికులని వెట్టి చేసే కార్మికులుగా మరి ఒక యంత్రాలుగా మాదిరిగా ఈ కార్మికులని విజయ ప్రభుత్వం చిన్నచూపు చూస్తుంది. అంతేకాకుండా పబ్లిక్ రంగ సంస్థ అయినటువంటి బిహెచ్ఎల్, ఎల్ఐసి, పోస్టల్ తదితర ప్రభుత్వ రంగ సంస్థలను మరి ప్రైవేట్ పరం చేస్తూ కార్మికులకి ఉద్యోగ భద్రత లేకుండా ఈ బీజేపీ ప్రభుత్వం మరి కార్మికులని వాళ్ళకి తీరనటువంటి అన్యాయం చేయడానికి ఈనాడు బీజేపీ ప్రభుత్వం పూనుకుంది. మరి అంతేకాకుండా ఈ దేశంలో నిరుద్యోగం విపరీతంగా పెరిగినది. అంతేకాకుండా ధరలు మరి ఉద్యోగ భద్రత లేకుండా, అంతేకాకుండా గతంలో యూపీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఉపాధి హామీ పథకానికి మన బడ్జెట్లో నిధులని తగ్గిస్తూ ఈ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి ఈ బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్నది. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేపు జూలై తొమ్మిదో తారీఖు నాడు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాలు కలిసికట్టుగా ఈ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అన్ని సంఘాలు ఏకమై ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి మరి రాబోయే కాలంలో ఇలాంటి దేశంలో మత శక్తులను పురిగొల్పుతూ మరి మతాన్ని అడ్డు పెట్టుకొని నాడు దేశాన్ని పరిపాలన చేయాలనుకుంటున్న బీజేపీ ప్రభుత్వానికి రానున్న రోజుల్లో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు బీజేపీ ప్రభుత్వం ఇంటి దారి పట్టవలసిన అవసరం ఎంత ఉందని చెప్పి తెలియజేస్తూ రేపు జరగబోటువంటి జూలై తొమ్మిదో తారీఖున ఈ దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేస్తే ఐఎన్టీసీగా మేము కోరుతున్నాం.